హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు ఏంటంటే సింపుల్గా రెసిపీ అనేది సింపుల్గా చూపిస్తున్నానండి. ఇంట్లో హడావడి పని, వ్లాగ్ పెద్దగా ఏమీ షూట్ చేయలేదు. కాకపోతే మంచి రెసిపీ చూపిస్తున్నానండి. కాకపోతే ఏంటంటే రెసిపీ అయితే మంచిగా ట్రెడిషనల్ రెసిపీ అండి ఇది, పాత పద్ధతిలోది. ఇప్పుడు అందరూ ట్రెడిషనల్స్ మర్చిపోతున్నారు, మళ్ళీ ఇప్పుడు అంతా వెలుగులోకి వస్తుంది కదండి. ప్రతిదీ ఏంటంటే అమ్మమ్మలు నానమ్మలు అప్పట్లో కూరగాయలు లేనప్పుడు వంటలు ఎలా చేసుకునేవారు, మట్టి పాత్రలో చేసుకునేవారు. మామూలుగా పాత పద్ధతిలో కూరగాయలు అనేవి ఎలా ఉండేది, ఎలా వండుకునేవారు, ఇంట్లో ఎలా రెడీ చేసుకునేవారు, అవన్నీ ఇప్పుడు మళ్ళీ మామూలుగా కూడా వస్తున్నాయి కదండి. అదే దానికి సంబంధించిన రెసిపీ ఒకటి చేశానండి నేను. అప్పుడు అమ్మాళ్ళ కూరగాయలు క్యారెట్ అని ఇప్పుడు వచ్చే కొత్త కొత్త రకాలన్నీ ఏమీ కూరగాయలు ఉండేవి కాదండి. చక్కగా ఇంట్లో పెట్టుకునేవారు. ఎండాకాలం వచ్చిందంటే వడియాలు, అప్పడాలు ఇలాంటివన్నీ చేసుకుంటూ ఉండేవారు. తర్వాత ఇళ్ళల్లోనూ చిక్కుడు పాదులు, బీరపాదులు, ఆనపపాదులు ఇలాంటివన్నీ పెట్టుకుంటూ ఉండేవారు. తర్వాత ఏంటంటే మీకు ఇనిస్టెంట్ దోశ చూపిస్తానండి. దోశ అయితే ఈరోజు రెసిపీలో రాదు, కానీ పప్పు అయితే ఎలా రుబ్బుకున్నానని చూపిస్తాను. గ్లాస్ మినపప్పుకి 2 గ్లాసులు ఉప్మా రవ్వ అండి. ఉప్మా రవ్వ అంటే గోధుమ నూక. ఆ గోధుమ నూక 2 బియ్యం, 2 గ్లాసులు గోధుమ రవ్వ, ఒక గ్లాసు మినపప్పు నానబెట్టుకుని చక్కగా రుబ్బుకుంటే దోశలు అనేవి ఎర్రగా క్రిస్పీగా టేస్టీగా వస్తాయండి. ఆ దోశలు ఎలా వచ్చాయనేది రేపు వీడియోలో చూపిస్తాను మీకు. ఈరోజు అయితే ఉదయమే పిండి అయితే ఇలా పట్టుకుంటున్నానండి. ఫస్ట్ ఇడ్లీకి పట్టాను, ఇదిగో చూడండి. ఇడ్లీకి పట్టి పక్కన పెట్టేసుకున్నాను, నూకలు వేసేసుకున్నాను. నూక పిండి కలిపేసి పక్కన పెడతాను. తర్వాత అయితే దోశల పిండి రుబ్బుతాను. ఇప్పుడు దోశలకి వేసాను కదా, ఇది కూడా బాగా రుబ్బాను. చూసారు, ఇప్పుడే పర్మనెంట్ అయినట్టుంది. మనం అంత సాఫ్ట్గా రుబ్బుకోవాలండి. వెంటనే వేసేసుకోవచ్చు దోశ అనేది, నిలవ పెట్టవలసిన అవసరమే లేదు. తర్వాత అయితే ఈరోజు నేను దోశలు వేయడం ఏది చూపించలేదండి, కొంచెం వర్క్ ఉంది నాకు. కాకపోతే ఒక మంచి రెసిపీ చూపించానండి. అప్పుడైతే మాకు అమ్మ ఏం చేసేదంటే, ఇప్పుడు గుమ్మడి వడియాలు వేపుకుని తినడానికి మనం పెట్టుకుంటాం కదండి, అందులోనే పులుసులకి పెట్టేవారండి. ఎలా అంటే ఇప్పుడు చిన్ని ముక్కలు కోసి దాన్ని చక్కగా రోట్లో వేసి దంచి మినప గురుజులో కలిపి వడియాలు పెట్టేవారండి. అవి కూరలు వండేవారు. అలాంటి వడియాలు నేను పెట్టాను అనమాట అండి. ఏంటంటే చిన్న చిన్న ముక్కలు కోసిన తర్వాత మనం వడియాలు పెట్టుకుంటాం కదా, మినుము ఎక్కువ వేసి పెట్టుకుంటే పులుసుల్లో టేస్టు గుమ్మడి వడియం వేసి పెడితే 7 ఈదుల ఆతలకి స్మెల్ వస్తుందండి, అంత బాగుంటుందండి.
వడియాలు వేపి పక్కన పెట్టాను. తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, ఉప్పు, పసుపు వేసి బాగా మగ్గబెట్టుకుందాం. ఈలోపు మనం కొన్ని ప్రాంతాల్లో గనిసిగడ్డ అంటారు, కొన్ని ప్రాంతాల్లో తెల్లదుంప అంటారు. మేమైతే తెల్లదుంప అంటామండి. తెల్లదుంప, రత్నపూరి గడ్డ బోల్డు రకాలు అంటారు. మేమైతే ఓన్లీ తెల్లదుంప. ఆ తెల్లదుంపను చెక్కు అనేది బాగా చెక్కేసి తొక్క చిన్న చిన్న ముక్కలు కోసి పెట్టుకున్నానండి. ఇది స్వీట్ పొటాటో అని కూడా అంటారు. ఉడకబెట్టుకుని తింటే చాలా మంచిదండి. అప్పుడు మన వాళ్ళు ఉడకబెట్టుకుని తినేవారు, ఇలాగ రెసిపీస్ చేసుకునేవారు. ఇలా చక్కగా పులుసు పెట్టుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది వంకాయ వేసుకుని ఇగురు కూడా వండుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎండు చేప వేసి, వంకాయ వేసి, దుంప వేసి ఇగురు వండుకుంటే ఎంతో టేస్టీగా ఉంటుందండి. అమ్మాళ్ళు అలాగే దొడ్లో అన్నీ వేసి వండేవారండి. టేస్ట్ చాలా బాగుండేది. మనుషులు ఆరోగ్యంగా ఉండేవాళ్ళం, తిండి శుభ్రంగా తినేవాళ్ళం. ఇప్పుడు నానాగడ్డి మందులు పిండ్లు వేసి పండించి నానాగడ్డి తింటున్నామండి. రకరకాల కూరగాయలు మందులు ఎక్కువేసి పిండ్లు ఎక్కువేసి రోగాలు ఒంటి నిండా రోగాలతో ఉంటున్నాము. అందుకని మనకి వీలైనంత మట్టికి మనం సాధ్యమైనంత మట్టికి మన చేతిలో ఉన్నదాన్ని మనం ఏదో మన ఆరోగ్యం కాపాడుకోవడం కోసం సింపుల్గా చేసుకుంటూ ఉండాలండి. పులుసు పోసిన తర్వాత పులుసు ఉడికేటప్పుడు కొంచెం కరివేపాకు, గుమ్మడి వడియాలు వేసేయాలి. వేస్తే అది పులుసు పీల్చుకుని తింటే ఉంటుంది నా సాంబ్రంగా. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అంత రుచిగా ఉంటుందన్నమాట. నేను ఈ పులుసు అప్పుడప్పుడు పెట్టుకుంటూ ఉంటాను. నాకు చాలా ఇష్టమండి. నేను చిన్న బెల్లం ముక్క కూడా వేస్తాను ఇందులోను. చూసారా, ఉడుకుతుంటేనే టెంప్టింగ్గా ఉంది, తినాలనిపించే అంత రుచిగా ఉంటుందండి ఆ పులుసు. మాకు బెల్లం వద్దని అనుకుంటే కొంచెం పుల్ల పుల్లగా పెట్టుకోండి. నేనైతే కొంచెం పులుసుని బ్యాలెన్స్ చేయడానికి చిటికెడు బెల్లం వేస్తాను. ఇలా మనం పాత వంటలన్నీ వెలికి తీయాలంటే మన ఛానల్లో బోల్డ్ రెసిపీస్ ఉన్నాయండి. చింతకాయ చారని, ఎలక్కాయ చారని, ఇలాంటి పాత ట్రెడిషనల్స్ రెసిపీస్ అన్నీ బోల్డ్ ఉన్నాయండి మన ఛానల్లో. మీకు కావాలంటే ఛానల్లోకి వెళ్ళి చూసుకుంటే బోల్డ్ రెసిపీస్ ఉన్నాయి, అమ్మమ్మల నానమ్మల కాలం నాటివి. అంత మంచి రెసిపీస్ ఉన్నాయండి. మీకు నచ్చినట్టయితే రెసిపీస్ చూడండి. మీకు బాగుంది, జెన్యున్గా, సింపుల్గా, ఈజీగా అని అనిపిస్తే లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. చాలా ఉన్నాయండి మన ఛానల్లో ట్రెడిషనల్స్ రెసిపీస్ అనేది. బ్యాక్కి వెళ్ళి చూడండి, చాలా ఈజీగా అయిపోతాయి, సింపుల్గా అయిపోతాయి. మన ఇంట్లో అమ్మమ్మ వాళ్ళు ఎలా చేసేవారో అలా. ఈ స్టేజ్లో దింపేస్తానండి నేను. పులుసు అనేది నూనె తేరింది, కొంచెం చిక్కగా అయింది కదా. బాయ్ అండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేరు, సబ్స్క్రైబ్.